నమస్తే, this is Aurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అంటే తమ్ముడితో కలిసి ఒక యువతి భర్తను హత్య చేశారు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. సో అంటే దేనికి హత్య చేశారు, ఎలా దొరికారు, అసలు ఈ క్రైమ్ ని ఎట్లా ఛేదించారు పోలీసులు?
యా, మనం ఈ మధ్యకాలంలో రోజుకొక ఆ, భార్య భర్తను చంపిన కేసులను చెప్పుకుంటున్నాం.
అవును.
నిన్న కూడా నేను ఒకటి చెప్పాను, సో మొన్న కూడా ఒకటి చెప్పాను.
ఉమ్. అవును.
సో ఈరోజు ఒక స్టోరీ వచ్చింది, ఇది కొంత డిఫరెంట్గా ఉంది. ఆ, మామూలుగా భార్యలు లవర్స్, భార్య లవర్ కలిపి భర్తను చంపేసే కేసులు ఎక్కువ ఉంటాయి. బట్ ఇది కొంత ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా ఉంది.
అవును.
సో ఇది ఏం జరిగిందనేది చూద్దాం. ఇది వచ్చి పెద్దారవీడు, ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలో జరిగింది.
ఉమ్.
దోర్నాల, దోర్నాలకు సంబంధించిన అడపాల లాలు శ్రీను అనే అతనికి ముప్పై ఎనిమిది ఏళ్ళు.
ఉమ్.
ఆయన భార్య సున్నిపెంటకు సంబంధించిన ఝాన్సీ, ఆమెకు ముప్పై ఆరు ఏళ్ళు. వీళ్ళకిద్దరికి పదిహేడేళ్ళు ముందు పెళ్ళయింది. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇతను వచ్చి లారీ డ్రైవర్గా పనిచేస్తాడు భర్త సీను. భార్య ఝాన్సీ ఏమో ఒక కూల్ డ్రింక్ షాప్ నడుపుతుంది, చిన్న కూల్ డ్రింక్ షాపు.
ఓకే.
ఇక్కడ తమ్ముడు, ఈమెకి తమ్ముడు ఉన్నాడు అశోక్ కుమార్. అతను ఒక ఈ కూల్ డ్రింక్ పక్కనే షాప్ పక్కనే మెకానిక్ షాప్ నడుపుతాడు.
ఉమ్.
సో ఈ లారీ డ్రైవర్ సీను ఏమైందంటే ఇతను కొంత చెడు అలవాట్లకి లోనయ్యాడు, పేక పేకాట ఇవన్నీ.
ఉమ్.
సో ఆ పేకాటలో డబ్బులు పోయినాయి. డబ్బులు పోయినప్పుడు ఆ డబ్బులు రికవరీ కోసం అతను ఏం చేశాడంటే గాంజా సప్లయర్గా మారిపోయాడు.
ఓకే.
గాంజా సప్లై చేసి, గంజాయి సప్లై చేసి దాని డబ్బులతో అప్పులు తీర్చాలనేది అతను వెళ్ళాడు.
ఉమ్.
ఈ క్రమంలో అతను అరెస్ట్ అయ్యాడు ఒంగోలు దగ్గర. అరెస్ట్ అయ్యి ఒంగోలు సబ్ జైల్లో ఉన్నాడు.
ఓకే.
అయితే అది అతని స్టోరీ.
ఉమ్.
ఇటు ఝాన్సీ స్టోరీ, భార్య స్టోరీ ఏంటంటే, ఈ భార్య తమ్ముడు అశోక్ మెకానిక్ కదా, ఈ మెకానిక్ షాప్కి రకరకాల డ్రైవర్లు వస్తుంటారు కదా, అలాగా ఒక సూర్యనారాయణ అనే ఒక డ్రైవరు, కార్ డ్రైవరు రెగ్యులర్గా వచ్చేవాడు.
ఉమ్.
అలాగే ఈమెతో పరిచయం అయింది. ఈ వీళ్ళిద్దరి మధ్య అఫైర్ స్టార్ట్ అయింది ఈ సూర్యనారాయణతో ఝాన్సీకి.
ఉహుం.
ఈ క్రమంలో ఇది ఈ భర్తకు తెలిసింది, సీనుకు తెలిసి సీను తమ్ముడుని కూడా మందలించాడు. అంటే నువ్వే అరేంజ్ చేస్తున్నారు నీ ఫ్రెండ్ని మీ అక్కకి అని చెప్పి ఇద్దరిని తిట్టడం ఇది చేస్తున్నాడు. క్రమంలో జైలుకి వెళ్ళాడు కదా, తమ్ముడు భార్య జైల్లో చూడడానికి వెళ్ళారు, ఇక్కడ ఒంగోలు సబ్ జైల్లో.
ఉమ్.
వెళ్ళినప్పుడు అతను మధ్యలో మాట మాట గొడవలు అయ్యి, నేను నేను బయటకు వచ్చి నాకు మీ ఇద్దరిని చంపేస్తాను, నాకు ఎట్టాకు జైలు అలవాటు అయిపోయింది, ఇద్దరిని చంపి మళ్ళీ జైలుకి వస్తాను అనేది బెదిరించాడు.
ఉమ్. ఉమ్.
దాంతో వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే, వీడు వస్తే మనల్ని ఏమైనా చంపుతాడేమో, వీడిని మనం ముందే చంపేస్తే బెటర్ కదా అని ఒక ప్లాన్ వేసుకున్నారు.
ఉమ్.
లవర్కి కూడా చెప్పారు, ఈ లవర్ సూర్యనారాయణ ముగ్గురే చెప్పి మన ముగ్గురే చంపలేము, ఎవరినన్నా ప్రొఫెషనల్స్ని పెట్టుకుందామని చెప్పి ఈ సూర్యనారాయణ లారీ కార్ డ్రైవర్ ఉన్నాడు కదా, ఇతనికి తెలిసిన గుంటూరులో పార్థు శంకర అనే ఒక శంకర్ అనే ఒక ఇద్దరు ఆహ్, ఈ క్రైమ్‌లో ఉన్నారు.
ఉమ్,
సో వాళ్ళిద్దరికి చెప్తే వాళ్ళు మేము డబ్బులు ఇస్తే చంపేస్తాం అన్నారు. రెండు లక్షలు మాట్లాడుకున్నారు సుపారీ.
ఉమ్,
మాట్లాడుకొని ఇప్పుడు అతన్ని చంపాలంటే అతను జైల్లో ఉన్నాడు.
అవును.
సో జైలు నుంచి బయటకు వస్తే మనల్ని చంపుతాను అంటున్నాడు. అతను లారీ డ్రైవర్ కాబట్టి కొంత క్రైమ్ రికార్డ్స్ అవి ఆల్రెడీ గాంజా బ్యాచ్ ఇవన్నీ ఉన్నాయి, ఉంటారు కదా.
కొంచెం రఫ్ గానే ఉంటారు వాళ్ళు ఎట్లాగా. ఉమ్,
అందుకని వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారంటే అతన్ని మనమే బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చి తీసుకొస్తున్నప్పుడే చంపేయాలి అనేది ఒక మా ప్రొఫెషనల్గా ప్లాన్ వేశారు.
ఉమ్, అమ్మో. ఆ,
సో జామీన్ ఇచ్చారు, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినాక వీళ్ళు ముందే ప్లాన్ ప్రకారం అతను కారులో తీసుకొస్తే చంపడం ఈజీ, మన కంట్రోల్లో ఉంటాడు కారులో అయితే, బస్సులో అయితే మళ్ళీ కష్టం అని చెప్పి కారు అరేంజ్ చేసి కారులో తీసుకురావడం తీసుకొచ్చారు.
ఉమ్, ఉమ్,
తీసుకొచ్చి మధ్యలో అతనికి మందు తాగిపిచ్చారు. సో వీళ్ళిద్దరేమో ఇంకొక పార్థు శంకర్ సుపారీ కిల్లర్స్ ఏమో వెనకాల బైక్లో ఫాలో కావడం మొదలుపెట్టారు. ఈ కారు వంగ భార్య ఉంది.
ఉమ్. భార్య ఉన్నారా సార్ వాళ్ళతో పాటు అప్పుడు? కారు ఆ,
వీళ్ళు కత్తులు కూడా కారులో ముందే సిద్ధంగా పెట్టుకొని వీళ్ళ కత్తులు కారం పొడి అవన్నీ పెట్టుకొని వెళ్ళారు, మిరపొడి అది.
ఉమ్, అమ్మ బాబాయ్.
సో ఎవరు భార్య, తర్వాత తమ్ముడు, లవర్ ఏమో వెనకాల బైకుల్లో ఉన్నాడు, తమ్ముడు అక్క కత్తులు పెట్టుకొని ఉన్నారు వాళ్ళు కూడా.
తమ్ముడు. ఉమ్, ఉమ్, ఉమ్,
సో వెనకాల బైకులు వస్తున్నారు. ఫస్ట్ ఏమనుకున్నారంటే వీళ్ళు వీళ్ళు అనుకున్న రెక్కీ చేస్తారు కదా ముందు, ఎక్కడ చంపొచ్చు ఏంటి ఎక్కడ ఆగాలి ఇవన్నీ ప్లాన్ చేసుకున్నప్పుడు చీమకుర్తిలో ఫస్ట్ అనుకున్నారు, చీమకుర్తి దగ్గర చంపడానికి బాగుంటుందని.
అవును. ఉమ్,
అక్కడ ఒకవేళ మిస్ అయితే పొదిలు అనుకున్నారు.
ఉమ్,
సో కానీ చీమకుర్తిలో వీళ్ళ వల్ల కాల, అక్కడ జనం ఉండడం, రద్దీగా ట్రాఫిక్ ఉండడం ఆ టైంలో, అంటే రెక్కి ఒక టైంలో చేస్తారు, ఇది జరిగింది ఇంకొక టైంలో, మారుతాయి కదా పరిస్థితులు.
అవును.
అలాగే మారినప్పుడు అక్కడ కుదరలేదు. పొదిల్లో అనుకున్నారు, పొదిల్లో కూడా కుదరలేదు. చివరికి పెద్ద ఈ పెద్దారవీడుకి వచ్చేసారు. అయితే వీళ్ళు కమ్యూనికేట్ చేసుకుంటున్నారు, మెసేజ్లు పెట్టుకుంటున్నారు ఒకరికొకరు.
ఉమ్, ఉమ్,
అలాగా అంకాలమ్మ గుడి దగ్గర మీరు యూరిన్ పాస్ కానీ ఆపండి కారు, అక్కడ కొంత స్పేస్ ఉంటుంది, మనం జనాలు ఎక్కువ ఉండరు, అక్కడ వేసేద్దామని మెసేజ్ వచ్చింది వెనకాల నుంచి వీళ్ళకి.
ఉమ్, ఉమ్,
దాంతో వీళ్ళు అక్కడ అంకాలమ్మ గుడి దగ్గర కారు ఆపారు, ఇంకా యూరిన్ పాస్ చేయాలని. వీళ్ళు వచ్చారు. రాగానే వీళ్ళు వెనకాల నుంచి వీళ్ళు వచ్చారు బైకులు వచ్చేసి కార్ డోరు అతను దిగాడు, అతను కూడా యూరిన్ పాస్ చేయండి.
ఉమ్.
ఇమీడియట్గా మిరప్పొడి అతని కళ్ళల్లో కొట్టి కత్తులతో పొడిచారు, రాళ్లతో కొట్టారు.
కొంచెం.
ఈ ఐదు మంది కదా మొత్తం వీళ్ళు.
అవునవును.
సో ఐదు మంది, అతను ఒక్కడు. అతను ఊహించలేదు, సడన్గా కత్తులతో కొట్టి కాడికి అతను వీక్ అయిపోయాడు.
అవును.
దాంతో అతన్ని చంపేసి, ముందే వీళ్ళ ప్లాన్ ఏంటంటే మీరు తమ్ముడు అక్క మీరు సరెండర్ అయిపోండి, మేము బయట ఉండి లాయర్ని పెట్టుకొని మిమ్మల్ని నేను బెయిల్ ఇప్పిస్తాము అనే ప్లాన్ కూడా ఉంది.
<laughs> వీళ్ళేం చేశారో వాళ్ళు
సో అంటే ప్రొఫెషనల్ కిల్లర్, మామూలుగా ప్రొఫెషనల్ ముఠాలకి మామూలు వాళ్ళకి తేడా ఏంటంటే, ప్రొఫెషనల్ వాళ్ళు ఏం చేస్తారంటే, మామూలు వాళ్ళు ఏం చేస్తారంటే హత్య జరగడం, బాడీని డిస్పోజ్ చేయడం వరకే థింక్ చేస్తారు.
అయ్ అవును.
కానీ ప్రొఫెషనల్ వాళ్ళు ఏం చేస్తారు, దొరికిపోతాము ఎలాగూ, దొరికిపోయినా కూడా బెయిల్ ఏంటి, లాయర్ నోట్ని పెట్టుకోవాలి, దానికి సంబంధించిన డబ్బులు ఏంటి, ఫండింగ్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది.
ప్లాన్ చేసుకుంటారు.
సో అందుకని ప్రొఫెషనల్స్కి మామూలు వాళ్ళకి తేడా ఉంటుంది.
ఉమ్,
మామూలు వాళ్ళు ఏమంటే దొరకమనుకొని అది తెలివిగా చేస్తూ ఉంటారు హత్యలు.
అవును.
పుస్తకాలు చదివేసి లేకపోతే ఎక్కడో వీడియోలు సినిమాలు చూసేసి ఇలా చేస్తే దొరకమనుకొని చేస్తారు.
చూసే
ప్రొఫెషనల్ కిల్లర్స్ తెలుసు దొరుకుతామని, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంటుంది, పోలీస్ స్టేషను, జైలు, కోర్టు అన్నీ చూసుంటారు, ఈ వ్యవస్థలు ఎలా పనిచేస్తే తెలుసు వాళ్ళకి.
ఉమ్, అనుభవం ఉంటుంది. ఉమ్,
అందువల్ల వాళ్ళకి ఏంటంటే దొరకతాము కానీ ఇమ్మీడియట్గా దొరకాలా, సరెండర్ అవ్వాలా, లేకపోతే నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి దొరకాలా, ఇవన్నీ వాళ్ళకి ప్లానింగ్ ఉంటుంది ముందే.
అవును.
ఇంకొక ఇంకా ప్రొఫెషనల్స్ అయితే నయీం లాంటి వాళ్ళు అయితే చంపేది ఒక బ్యాచ్ అయితే సరెండర్ అయ్యేది వేరే వాళ్ళని పెడతారు.
ఉమ్, ఉమ్,
సరెండర్ మీరు అయిపోండి ఇమ్మీడియట్గా, పోలీసులకు కూడా ముందే మ్యానిపులేట్ చేసుకుంటారు, సార్ మీకేం మీకు ఇబ్బంది లేకుండా మేము సరెండర్ చేయిస్తాము, మీరు వాళ్ళని వీళ్ళే హత్య చేశారని కేసు పెట్టేయండి అని పోలీసులతో కూడా మాట్లాడుకొని వాళ్ళు ఏం చేస్తారంటే, చంపేది ఒకరైతే సరెండర్ బ్యాచ్ వేరే, ఆ సరెండర్ బ్యాచ్తో కూడా ముందే డబ్బులు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా బయట వచ్చే వరకు మేము చూసుకుంటామని చెప్పి చేస్తారనమాట.
ఉమ్, ఉమ్. ఫుల్ ప్రొఫెషనల్స్. ఉమ్,
ఇది నయీం లాంటి ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ చేసే పని.
క్రైమ్.
సో వీళ్ళు ఈ రెండిటికి కాకుండా వీళ్ళు ఏంటంటే మీరిద్దరు ముందు సరెండర్ అయిపోతే పోలీసులకి కోపం తగ్గుతుంది.
ఉమ్, అవును అవును
ఎప్పుడైనా పోలీసులకి దొరకకపోతే కోపం పెరుగుతుంది, ఎందుకంటే వాళ్ళకి పని కల్పిస్తారు, వాళ్ళ ఇంటెలిజెన్స్ని హర్ట్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి.
అవును అవును.
అందుకని వీళ్ళు ఏం చేస్తారు, ముందు ఈ భార్య తమ్ముడు అంటే ఝాన్సీ అండ్ అశోక్ ఇద్దరు పోయి సరెండర్ అయిపోయారు పోలీసులు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు హ్యాపీగా సరెండర్ అయిపోయారు కాబట్టి కన్ఫెషన్ కూడా మేమే చంపామని చెప్పేశారు. అంటే ఇవన్నీ లాయర్లతో ముందుగా మాట్లాడుకున్నారు.
ఓకే.
అక్కడ కన్ఫెషన్ చేసేస్తే పోలీసులు మిమ్మల్ని ఏం కొట్టరు కాబట్టి మీకు అక్కడ టార్చర్ తప్పుతుంది. రెండవది కన్ఫెషన్ అనేది రేపు కోర్టులో నిలవదు.
అవును.
కోర్టులో ఏం చెప్పొచ్చు, మమ్మల్ని బెదిరించి రాసుకున్నారు సార్, మేము చంపలేదు అసలు అని కోర్టులో చెప్పొచ్చు.
ఉమ్, ఉహుం,
I witness ఉండదు కాబట్టి కోర్టులో తర్వాత చూద్దాం అనేది లాయర్లు సలహా ఇస్తారు.
ఉమ్, ఉమ్.
సో వీళ్ళు అలాగా వీళ్ళు వెళ్ళి సరెండర్ అయిపోయారు, కన్ఫెషన్ ఇచ్చేశారు. ఇప్పుడు ఈ ముగ్గురిని కోసం వెతుకుతున్నామని చెప్తున్నారు పోలీసులు. మిగతా ముగ్గురు అంటే మిగిలిన ముగ్గురు అంటే లవర్ నారాయణ, సూర్యనారాయణ, తర్వాత ఈ సుపారీ కిల్లర్స్ పార్థు అండ్ శంకర్.
ఓకే ఓకే, మిగిలిన వారి కోసం. ఉమ్, ఉమ్,
సో వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు కూడా సరెండర్ అయిపోతారు నాకు తెలిసి.
ఉమ్.
రెండు రోజుల గ్యాప్లో సరెండర్ అయిపోయి, అంటే బెయిల్ ఏర్పాట్లు అవన్నీ చూసుకొని సరెండర్ అయిపోతారు.
చూసుకొని అప్పుడు సరెండర్ అవుతారు.
లాయర్లతో మాట్లాడుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి తర్వాత వీళ్ళకి జైలుకి తిరిగే వాళ్ళు వాళ్ళని పెట్టుకొని ఇవన్నీ చూడాలి కదా ఒకరు వీళ్ళ తరపున, ఇవన్నీ మనుషుల్ని సెట్ చేసుకొని సరెండర్ అవుతారు.
ఉమ్. ఉమ్. అవును. అప్పుడు సరెండర్ అవుతారు.
సరే ఏది
సార్ ఒకవేళ అప్పుడు ఫెయిల్ అయితే సార్ వాళ్ళు స- వీళ్ళు బయట మాట్లాడుకొని వెళ్తారు కదా లాయర్ని అన్ని, ఒకవేళ వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు చెయ్యకపోతే
చేయకపోతే అనేది ఏముండదండి. వాళ్ళు లోపల ఉన్నా కూడా లోపల కూడా డబ్బులు ఇస్తే వార్డర్లు వాళ్ళు ములాఖతులు ఇప్పిస్తారు, వీళ్ళు ఫోన్లు చేయించుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి.
చేస్తారా కంపల్సరీ? మ్హూ. ఉమ్.
జైలు నుంచి కూడా ఆపరేట్ అవ్వచ్చు.
ఉమ్.
ఒకవేళ వీళ్ళు చేయకపోతే వేరే వాళ్ళు జైలు నుంచే వాళ్ళు మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
జైళ్ళలో కూడా ఫోన్లు ఒక్కోసారి గార్డులే ఫోన్లు ఇస్తారు, మనం ఫోన్లు మాట్లాడుకోవచ్చు మనకు కావాల్సిన వాళ్ళతో.
ఉమ్.
లేదు గార్డులకి చెప్పి లెటర్లు కూడా పలానా పోస్ట్లో వేయండి సార్ అంటే కూడా పోస్ట్ ఆఫీస్లో డబ్బులు ఇస్తే అన్ని పనులు అవుతాయి.
ఆ. అదే.
సో కాబట్టి అది పెద్ద. రెండోది ఏంటంటే జైలుకి కొంతమంది లాయర్లు వస్తారండి, రెగ్యులర్గా వస్తుంటారు.
ఇలా ఎవరైనా అవసరం ఉంది.
ఏ క్రిమినల్ లాయర్. నేను పలమనేరు జైల్లో ఉన్నప్పుడు అశోక్ కుమార్ అనే పొట్టిగా ఉండేవాడు. అతను ట్వంటీ ఫోర్ అవర్స్ జైల్లోనే ఉండేవాడు.
<laughs>
అతని పని ఇదే అనమాట.
ఓకే.
అతనే బెయిల్ ఇప్పిస్తాడు. ఒక అక్కడ ఒక ఎస్సీ ఎస్సీ విలేజ్ ఉంది, ఆ విలేజ్ వాళ్ళందరూ బెయిల్ ఇప్పించడమే ఆ విలేజ్ వాళ్ళకి పని.
ఆ. స్పెషలిస్టులు అనమాట ఆయన.
వాళ్ళు బెయిల్ ఇస్తారు, డబ్బులు తీసుకొని బెయిల్ ఇస్తారు. వీడు మళ్ళీ రాడు కోర్టుకి, కోర్టుకి రాకపోతే వీళ్ళు డబ్బులు కట్టాలి ఫైన్.
ఆహా.
అది కూడా ముందే వీడి దగ్గర వసూలు చేసుకొని ఆ ఊర్లో వాళ్ళు బెయిల్ ఇస్తారనమాట.
ఓకే.
ఇదంతా కూడా ఈ లాయర్ అశోక్ కుమార్ చూసేవాడు అప్పట్లో.
ఓకే.
కాబట్టి ఇవన్నీ జరుగుతాయండి.
ఉమ్.
అందుకనే ఇదంతా ఒక మనకు బయట కనబడే సిస్టమ్ వేరు, అండర్ కరెంట్ ఈ సిస్టమ్ వేరు.
అదే లోపల జరిగేది. అవును.
వీటన్నిటికీ సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది.
ఉమ్.
ఓన్లీ లెక్క ఉండాలి మన దగ్గర, అంతే.
అంతే.
లెక్క ఉంటే అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
<laughs> అందుకే భయం లేదు సార్ ఎవరికి.
లెక్క లేనోళ్ళు అంటే డబ్బు లేనోళ్ళు, పరపతి పలుకుబడి లేనోళ్లే జైల్లో ఎక్కువ కాలం ఉంటారండి.
ఉండిపోతారు. అవును.
లేదు పొలిటికల్ ప్రిజనర్స్ అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు వెండెట్టా కోసం.
ఉమ్. ఉమ్.
అదర్వైజ్ డబ్బుండి మామూలుగా ఉన్నోళ్ళు అన్నీ ఒకవేళ ఎక్కువ కాలం ఉన్నా కూడా జైల్లో మంచి సౌకర్యాలు పొందొచ్చు, వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు.
ఏర్పాటు చేసుకుంటారు. ఉమ్.
కాబట్టి వీళ్ళు కూడా నాకు తెలిసి ఇప్పుడు ఇతని తరపున ఎవరు పోరు, నేను చాలాసార్లు చెప్తున్నట్టు విక్టిమ్ తరపున బలంగా ఉంటే తప్ప ఈ కేసు నిలవదు.
ఉమ్. అవును.
వీళ్ళేమో ప్లాన్డ్గా ఉన్నారు, సిస్టరు, బ్రదరు, లవరు టీం ఉన్నారు వీళ్ళు.
అవును. <laughs> ఇదొక సెపరేట్ టీమ్ ఏర్పడ్డారు.
సో టీం ఏర్పడ్డారు కాబట్టి నాకు తెలిసి వీళ్ళకి త్వరగానే బెయిల్ వచ్చేస్తుంది.
అవును.
వీళ్ళు పోలీసు వ్యవస్థని, జైల్ని, కోర్టుని అన్నిటినీ కూడా మేనేజ్ చేసుకుంటారు.
ఉమ్.
కొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఒక ఒకడు వదిలి వెళ్ళిపోయాడు కదా, వీళ్ళకి ప్రశాంతంగా లవరు ఈమె ఎంజాయ్ చేసుకోవచ్చు, తమ్ముడు వీళ్ళంతా ఒకటిగా ఉంటున్నారు కాబట్టి అతన్ని క్లీన్ చేసేసారు లైఫ్లో నుంచి.
అవును.
ఇప్పుడు లీగల్ సిస్టంలో నుంచి బయటపడేదానికి అంటే మామూలుగా అయితే నేను చాలాసార్లు చెప్తుంటాను, మన ఇండియాలో ఇప్పటికి కూడా ఎక్కువ మర్డర్స్ జరుగుతూ ఉండేది మగవాళ్ళే.
ఉమ్,
మనకి రెండు వేల ఇరవై రెండు ఎన్సీఆర్బి డేటా ప్రకారం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రెండు హత్యలు జరిగాయి ఆ ఇయర్ ఇండియాలో.
ఉమ్, ఉమ్,
అందులో మగవాళ్ళు అరెస్ట్ అయింది నలభై ఆరు వేల మూడు వందల ముప్పై ఆరు మంది పురుషులు అరెస్ట్ అయ్యారు ఈ హత్య కేసుల్లో.
ఉమ్, ఉమ్,
అదే స్త్రీల సంఖ్య తీసుకుంటే ఓన్లీ మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది అరెస్ట్ అయ్యారు. అంటే స్త్రీల పార్టిసిపేషను ఆరు పాయింట్ తొమ్మిది పర్సెంట్ మాత్రమే ఉంది, మగవాళ్ళ పార్టిసిపేషన్ తొంభై మూడు పర్సెంట్ ఉంది.
ఉమ్, ఉమ్.
కానీ స్త్రీలు చేసే హత్యలు బాగా ఫోకస్ అవుతాయి, మగవాళ్ళు చేసే హత్యలు నార్మల్.
అవును.
మగవాళ్ళు స్త్రీలను చంపడం నార్మల్, స్త్రీలు మగవాళ్ళని చంపడం అబ్నార్మల్ కాబట్టి అది ఫోకస్ అవుతుంటుంది.
అవును.
అయితే ఓవరాల్గా వితిన్ స్త్రీలు చేస్తున్న దీంట్లో చూసుకుంటే మాత్రం ఈ పర్సంటేజీ గతంలో నాలుగు ఐదు పర్సెంట్ ఉంటే ఇవాళ ఏడు పర్సెంట్ వరకు కూడా పెరుగుతోంది.
ఉమ్, పెరుగుతుంది. పెరిగింది.
దీనికి కారణం మళ్ళీ స్త్రీలకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రావడం, వాళ్ళు కూడా ఎంపవర్మెంట్ పెరగడం, డబ్బులు ఉండడం ఖర్చు పెట్టుకోవడానికి.
ఉమ్, అవును. ఉమ్.
రెండోది అఫైర్స్ పెట్టుకునే కల్చర్ కల్చర్ కూడా పెరిగింది.
కొత్తదనాలు కోరుకోవడం.
ఇంతకుముందు అఫైర్ పెట్టుకోవాలంటే ఎవరు చుట్టుపక్కల ఉండే వాళ్ళతో పెట్టుకోవాలి, ఇవాళ అవసరం లేదు, సోషల్ మీడియా ఇవన్నీ వచ్చింది కాబట్టి వాళ్ళకి చాయిసెస్ పెరిగాయి.
ఉమ్, అవును. అవును.
సో ఈ కారణాలతో స్త్రీల